మరణిస్తే అక్కడితో జీవితం ఆఖరు కాదు. Patriji స్పష్టంగా చెప్పారు. మరణము అంటే ప్రదేశాన్ని, శరీరాన్ని మార్చడం, అంతేకాని లేకుండా పోవడం కాదు. అంచేత మరణించేది శరీరమే, ఉండేది ఎవరు అంటే ఆత్మ. ఆ ఆత్మే మనము. ఆ ఆత్మ శరీరంలో ప్రవేశిస్తే జననము అంటాం. ఆత్మ శరీరంలోంచి బయటకు వస్తే మరణము అంటాం. అంచేత ఆత్మైన మనము జన్మించినప్పుడు ఒక శరీరం తీసుకుంటాం, శరీరంతో జన్మ తీసుకుంటాం. తీసుకుని ఆ జన్మలో, ఆ జీవితంలో ఎన్నో సంపాదించుకుని, సమకూర్చుకుని, ఎన్నో పొంది, ఎన్నెన్నో చేసి మళ్ళా కొన్నాళ్ళకి ఆ శరీరం వదిలేస్తాం. గమనిస్తే మనం వచ్చినప్పుడు ఉత్తి చేతులతో వస్తాం. మరణించినప్పుడు అంటే వెళ్ళిపోయేటప్పుడు మళ్ళా ఖాళీ చేతులతోటే వెళ్ళిపోతాం. కానీ చెప్పడానికి ఇలా చెప్తారు, ఖాళీ చేతులతో వెళ్ళిపోతాడని. కానీ చేతులతో పట్టుకెళ్ళేవి ఏమి లేవు. కారణం ఏంటంటే శరీరం లేనప్పుడు ఇంకా చేతులు ఏముంటాయి? కానీ కనపడనివి కూడా పట్టుకెళ్తాడు, కూడా వస్తాయి. కానీ మానవులంతా ఏం చేస్తారంటే కనపడే వాటి మీద దృష్టి పెడతారు, కనపడే వాటికి ప్రాముఖ్యం ఇస్తారు. అవే తనవనుకుంటాడు, అవే శాశ్వతం అనుకుంటాడు. వాటిని చూసి మురిసిపోతాడు, పొంగిపోతాడు, గర్వపడతాడు, అహంకరిస్తాడు కూడా. అవన్నీ ఉండనివి, కూడా రానివి అన్న విషయం తెలీదు. అంతేకాదు, ఏదైనా కోల్పోయినా నష్టపోయినా ఎంతో బాధపడతాడు. ఈ కనిపించేవేవి వచ్చేవి కావు, పోతే పోతాయి అని అనుకోడు. తానేదో చాలా నష్టపోయానని భావిస్తాడు, ఎంతో విచారిస్తాడు.